ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం బుధవారం రోజు నాడు ఈ ఒక్క మొక్కని ఇంటికి తెచ్చుకోండి. మీ జాతకంలో బుధగ్రహము రాహు యొక్క ఇబ్బందులతో బాధపడుతూ ఉంటే ఈ రెండు గ్రహాలు మీ జాతకంలో బలపడతాయి. ఈ రెండు గ్రహాలు బలపడటం వల్ల మీకు డబ్బుకు లోటు ఉండదు. అలాగే డబ్బు నిరంతరం వస్తూనే ఉంటుంది. చేస్తున్న వృత్తి వ్యాపారాల్లో లాభాలు వస్తాయి. వ్యాపారం చేస్తున్నామండి, వ్యాపార అభివృద్ధి లేదు అనేవారికి వ్యాపార అభివృద్ధి కలుగుతుంది. అలాగే చాలామంది ఏంటంటే ఉద్యోగంలో ఉంటారు, వారికి ఉద్యోగంలో ఎదుగు బొదుగు ఉండదు. అలాంటి వారికి రాహు యొక్క ప్రభావం జాతకంలో ఉందని అర్థం. వారు ఈ ఉపాయం చేయటం వల్ల వారికి ప్రమోషన్స్ వస్తాయి. ఉద్యోగం లేదు, ప్రయత్నం చేస్తున్నాము, అవడం లేదనే వారికి ఉద్యోగం లభించడానికి మార్గాలు తెలుస్తాయి. అలాగే చేస్తున్న వ్యాపారంలో నిరంతరం నష్టాలు వస్తున్నాయి అనేవారు కూడా ఈ ఉపాయం చేయడం వల్ల మీకు లాభాలు రావడానికి మార్గాలు తెలుస్తాయి. ఈ ఉపాయాన్ని ఎవరైతే ఈ సమస్యలతో బాధపడుతున్నారో వారు తప్పకుండా ఈ ఉపాయాన్ని చేసి చూడండి. అలాగే ఇంట్లో ఉన్నవారు అంటే కుటుంబ సభ్యుల మధ్య సంబంధాలు, పిల్లలతో గొడవలు, భార్యాభర్తల మధ్య గొడవలు, అలాగే మీ పిల్లలు తప్పుడు మార్గంలో వెళ్తున్న వారి మనసు మారి మీకు అనుకూలంగా మారడానికి కూడా ఈ ఉపాయం పనిచేస్తుంది. ఈ ఉపాయాన్ని ఆడవారైనా మగవారైనా చేయవచ్చు. అలాగే నిబంధన ఏంటంటే నెలసరి టైంలో మాత్రం చేయవద్దు. ఎవరికైతే నెలసరి ఉంటుందో వారు నెలసరి ఉన్నవారు చేయకూడదు. ఇంట్లో వాళ్ళు మిగతా వారు ఎవరైనా చేసుకోవచ్చు. అలాగే ఈ ఉపాయాన్ని బుధవారం నాడు చేయాలి. బుధవారం ఉదయం నుండి సాయంత్రం 6 లోపు మాత్రమే చేయాలి. అంటే ఈ మధ్యలో ఎప్పుడైనా చేయవచ్చు. మీరు ఈ ఉపాయానికి కావాల్సిందంటే వాము మొక్క. ఇది వాము మొక్క మనకి నర్సరీలో దొరుకుతుంది. ఒకవేళ మొక్క దొరకకపోతే వాముతో ఎలా చేయాలో చెప్తాను. మన ఇంట్లో వంటగదిలో ఉండే వామే. ఈ మొక్క నర్సరీల్లో అమ్ముతూ ఉంటారు. ఒకవేళ మీకు ఎక్కడైనా పార్కుల్లో ఉన్న ఈ మొక్కని కొమ్మ తెచ్చుకున్న మట్టిలో పెట్టుకోవచ్చు. నేను మీకు ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలో చేసి చూపిస్తాను. ఆ విధంగా ప్రయత్నపూర్వకంగా చేయండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఛానల్ని కొత్తగా చూసే మిత్రులు సబ్స్క్రైబ్ చేసుకోండి. 10 మంది మిత్రులకు షేర్ చేయండి. అలాగే అనేక రకాల సమస్యల గురించి వీడియోలు చేయడం జరిగింది. మన ఛానల్లో ఉన్న వీడియోస్లోకి వెళ్ళండి లేదా ప్లేలిస్ట్లోకి వెళ్ళండి. అలాగే వీడియో డిస్క్రిప్షన్లో కొత్త ఛానల్ లింక్స్ కూడా ఇచ్చాను. వాటిలో కూడా వీడియోలు షేర్ చేస్తూ ఉన్నాను. చాలామంది మిత్రులు రెగ్యులర్గా అడుగుతున్నారు, గురువుగారు personal appointment పాయింట్ ఆఫ్ వ్యూలో మీరు ఇస్తా అన్నారు, ఇంకా ఇవ్వలేదు అని చాలామంది అడుగుతూ ఉన్నారు. phone appointment కొనసాగుతూనే ఉంటుంది. personal appointment కూడా త్వరలోనే మీకు ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే ఈ పాండమిక్ వచ్చిన తర్వాత కొన్ని అనివార్య కారణాల వల్ల నేను దాన్ని పోస్ట్ పోన్ చేయడం జరుగుతుంది. అలాగే చాలామంది మిత్రులు మెటీరియల్ గురించి కూడా అడుగుతూ ఉన్నారు. మనకి ఈ కామర్స్ వెబ్సైట్ పాయింట్ ఆఫ్ వ్యూలో ప్రయత్నం చేస్తున్నాను. ఈ కామర్స్ వెబ్సైట్ని డెవలప్ చేసే వాళ్ళ గురించి వెతుకుతున్నాను. ఎవరైనా మన ఛానల్ ఫాలో అయ్యే వాళ్ళు ఎవరైనా సరే ఈ కామర్స్ వెబ్సైట్ డెవలప్ చేసే సాఫ్ట్వేర్ చేసేవారు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా మీ అభిప్రాయాల్ని వీడియో డిస్క్రిప్షన్లో నెంబర్ ఉంటుంది, దానికి షేర్ చేయండి. ఖచ్చితంగా స్పందించడం జరుగుతుంది. ఎందుకంటే ఈ కామర్స్ డెవలపర్స్ గురించి కూడా చూస్తున్నాను. మనము మెటీరియల్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఫిజికల్గా షాప్ ఉంటుంది, అలాగే రాబోయే రోజుల్లో ఈ కామర్స్ సైట్ కూడా ఉంటుంది. మీ అందరికీ అందుబాటులోకి రావడానికి ప్రయత్నం చేస్తున్నాను. కాకపోతే ఏంటంటే కాల నిర్ణయం కూడా ఉంటుంది. అమ్మవారి యొక్క అనుగ్రహంతో ఖచ్చితంగా మీకు త్వరలోనే అందుబాటులోకి మెటీరియల్ తీసుకొస్తాను. అలాగే ఈ ఉపాయం పాయింట్ ఆఫ్ వ్యూలో నమ్మకంతో చేయండి. నమ్మకం లేని వారు మాత్రం పొరపాటున ప్రయత్నం చేయవద్దు. ఇది ఎలా చేయాలో చెప్తాను. మీరు బుధవారం నాడు ఉదయం నుంచి అంటే ఎర్లీ మార్నింగ్ నుంచి సాయంత్రం 6 గంటల వరకు మీరు ఈ వాము మొక్క తెచ్చుకోండి. చిన్న మొక్క అయినా కొమ్మైనా పర్వాలేదు. తెచ్చుకుని ఏం చేస్తారంటే 6 లోపు మాత్రం పెట్టాలి. మీ ఇంటి లోపల లేదా మీ పెరడు, ఏదైనా పెరడు ఉన్నా సరే, కుండీలో అయినా సరే, కుండీ అయినా సరే ఉత్తర దిక్కులో కానీ లేదంటే నైరుతి దిక్కులో కానీ పెట్టాలి. ఉత్తర దిక్కులో కానీ నైరుతి అంటే ఏంటంటే మనకి పడమర దక్షిణ కార్నర్ని నైరుతి అంటాం. ఆ కార్నర్లైనా ఈ మొక్కని పెట్టాలి. పెట్టిన తర్వాత ఇలా కుండీలో పెట్టి పెట్టుకోవచ్చు. పెట్టిన తర్వాత ఈ మంత్రాన్ని 4 సార్లు మనసు తలుచుకోండి. ఈ మంత్రాన్ని కూడా నేను వీడియో డిస్క్రిప్షన్లో పెడతాను. ఓం రం రాహువే నమః, ఓం రం రాహువే నమః. ఈ మంత్రాన్ని మీరు 4 సార్లు అనుకోండి. తర్వాత ఈ మొక్క దగ్గర 2 ధూప్ స్టిక్స్ తీసుకోండి, సాంబ్రాణి పుల్లలు తీసుకొని వెలిగించి ధూపం చూపించి మొక్క దగ్గర పెట్టండి. ఇది ఒక విధానం. మీకు ఒకవేళ మొక్క దొరకలేదు, అప్పుడు ఏం చేస్తారంటే ఇలా మట్టి కుండి తీసుకోండి. దానిలో కొంచెం ఇలా మన ఇంట్లో వాడే వాము తీసుకోండి. తీసుకొని అది కూడా మీరు కుడి చేత్తో పట్టుకోవాలి. 4 చిటికలు అంటే చూపిస్తున్నాను. ఇది 1, 2, 3, 4. ఇలా 4 చిటికలు వాముని ఆ కుండీలో వేయండి. కుండీలో వేస్తున్నప్పుడు మంత్రం చదువుతూ కుండీలో చల్లండి. ఎలా? ఓం రం రాహువే నమః, ఓం రం రాహువే నమః అనుకుంటూ వేయండి. తర్వాత కొంచెం నీళ్లు తీసుకొని దీంట్లో చిలకరించండి, కొద్దిగా చూపించడం కోసం మాత్రమే మిత్రులారా ఇది. తర్వాత సాంబ్రాణి బుల్ల ధూపాన్ని చూపించండి. ఇలా మీరు ప్రతి బుధవారం, శనివారం, ఆదివారం బుధవారం నాడు, శనివారం నాడు, ఆదివారం నాడు మొక్కకు కానీ మనం మొక్క పెట్టామనుకోండి, ఆ మొక్కకి సాంబ్రాణి పుల్ల ధూపం చూపించండి. అలాగే ధూప్ స్టిక్ని మొక్క ముందు పెట్టండి. ఇది మీకు ఎలా పనిచేస్తుందంటే అద్భుతమైన లాభాన్ని కలగజేస్తుంది. మీకు వీలైతే, అంటే ఇక్కడ ఇంకొక ఆప్షన్ కూడా చెప్తున్నాను, మీకు వీలైతే శాండిల్ స్టిక్స్ దొరుకుతుంటాయి. అంటే మన ధూప్ స్టిక్స్లోనే గంధంతో చేసిన స్టిక్స్ ఉంటాయి, అవి పెట్టండి, చాలా మంచిది. ఇలా మీరు ప్రతి బుధవారం నాడు మీరు చిన్న వాము ఆకు, ఈ వాము ఆకు పెట్టారు కదా, ఇందులో చిన్న ఆకు తీసుకొని ఎర్లీ మార్నింగ్ అంటే మామూలుగా లేచిన తర్వాత ముఖం అంటే బ్రష్ చేసుకున్న తర్వాత చిన్న ముక్కనైనా సరే ఆకుని పరగడుపున తీసుకోండి. ఈ విధంగా చేయడం వల్ల మీకు బుధుడు అలాగే రాహువు బలపడతారు. ఈ రెండు గ్రహాలు బలపడితే జాతకరీత్యా డబ్బుకు లోటు ఉండదు. రాహువు కానీ బుధుడు కానీ నీచంలో ఉంటే వ్యాపారం చేసినా ఏది చేసినా కలిసి రాదు. ఇలా ఈ ఉపాయం చేయడం వల్ల డబ్బు ఖర్చు అయ్యేది కాదు, చాలా తేలికైంది. మీకు నిరంతరం డబ్బు రావడానికి మార్గాలు తెలుస్తాయి, డబ్బు వచ్చే మార్గాల్ని మీరు పట్టుకోగలుగుతారు. అలాగే మీ సమస్యలన్నీ తొలగిపోతాయి. మీకు వీలైతే బుధవారం రోజునాడు పెసరపప్పు అంటుంటాం, పెసరపప్పు కాకుండా పెసరుని దానంగా ఇవ్వండి. దేవాలయాల్లో పూజారులు ఉంటారు, బ్రాహ్మణోత్తములు ఉంటారు, వారికి మీకు 50 గ్రాములు 100 గ్రాములు ఎంతో కొంత దానం ఇవ్వండి. అలాగే కంపల్సరిగా ఆవుకి పచ్చగడ్డి పెట్టండి. ఖచ్చితంగా మీ జాతకంలో మీరు ఒక అద్భుతమైన మరకతాన్ని ధరిస్తే ఎంత ఫలితం ఉంటుందో దానికి మించిన ఫలితాన్ని మీరు ఖచ్చితంగా పొందుతారు. బుధుడు బాగుంటే అన్ని విషయాల్లో కూడా మంచి మార్పులు వస్తాయి. ఇది ప్రయత్నపూర్వకంగా ప్రయత్నం చేయండి. అలాగే చాలా సమస్యల గురించి రెగ్యులర్గా అడుగుతున్న మిత్రులకు చెప్పేది ఏంటంటే, మీరు ఏదైతే చేయగలుగుతారో దాన్ని మాత్రమే ప్రయత్నం చేయండి. పదార్థం దొరకకపోయినా, సమయం చిక్కకపోయినా, అర్థం కాకపోయినా ప్రయత్నం చేయవద్దు. అలాగే నేను పాత వీడియోలన్నీ కూడా మీకు ప్రతి 15 నిమిషాలకు ఒక వీడియోని షేర్ చేస్తూనే ఉంటాను, లేదా హాఫ్ అన్ అవర్ ఒకటి. పాత వీడియోలు కూడా అన్నీ కూడా మీకు రిపీటెడ్గా వస్తూనే ఉంటాయి. ఎందుకంటే కొత్తగా సబ్స్క్రైబ్ అయిన మిత్రులకి పాత వాటిని చూడడానికి అది నోటిఫికేషన్ రావు కాబట్టి మళ్ళీ పాత వాటిని మీకు షేర్ చేస్తూ ఉంటాను. ప్రయత్నపూర్వకంగా మీరు చేయగలిగేదాన్ని ప్రయత్నం చేయండి. అలాగే అమ్మవారి యొక్క అనుగ్రహం చేత మీ మనసులో ఉన్న కోరికలన్నీ కూడా నెరవేరాలని మరొకసారి కోరుకుంటున్నాను. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. 10 మంది మిత్రులకి షేర్ చేసి వారి జీవితాలను కూడా మార్చడానికి ప్రయత్నం చేయండి. ఖచ్చితంగా లైక్ చేయండి. మీ లైక్ చేయడం వల్ల ఎక్కువ మందికి షేర్ అవడానికి అవకాశం ఉంటుంది. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.